ప్రస్తుతం మనము చనిపోయిన అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. కనిపిస్తున్నటువంటి ఇల్లే అది. రెంట్కుంటారంట, రెంట్కుంటారని చెప్తున్నారు. ప్రస్తుతం లేరు ఇక్కడ. పోస్ట్ మార్టం నిమిత్తం వాళ్ళ ఊరికి కూడా అంటే మీద కార్యక్రమాలు ఉంటాయి కదా, ఆ కార్యక్రమాల నేపథ్యంలో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం మాకు మన ఇంటి ఎదురుగా ఉన్నాము. ఒక ఈ- ఇదే ఇంట్లో ఉండే వాళ్ళంట, ప్రస్తుతం కూడా ఉన్నారు. మళ్ళీ ఆ కార్యక్రమాలు ముగించుకొని కూడా మళ్ళీ ఇక్కడికే వస్తారు. సో ఆ బాబుకు ఒక అక్క కూడా ఉందని చెప్తున్నారు. ఒకసారి వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు కూడా ఉండుంటారు. ఒకసారి మాట్లాడదాం, లోపలికి వెళ్దాం రండి. సో అదే కనిపిస్తున్నటువంటి ఇల్లే ప్రస్తుతం లాక్ ఉంది. అదే బాబు వాళ్ళ ఇల్లు. అక్కడ ఇక్కడ చివరన ఉండే వాళ్ళని చెప్తున్నారు. సో ఇదే కనిపించేటువంటి బాబు వాళ్ళ ఇల్లు. చక్కగా గల్లీలో ఆడుకునేటువంటి బాబు ఇప్పుడు సడన్ గా చనిపోవడం అనేది బాధాకరం. ప్రస్తుతం వాళ్ళ ఇంటి పక్కే వాళ్ళు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. మీరు ఓనర్సా?
చెప్పండి.
మీరు కూడా రెంట్ ఉంటారు ఇక్కడ?
రెంట్‌కి అండి.
రెంట్కినా?
హ్మ్.
వాళ్ళు ఎవరెవరు ఉండేవాళ్ళు
పైన ఎంతమంది తెలియదు కానీ కింద మూడు పోర్షన్ ముగ్గురం ఉంటాం.
అక్కడ? చివరిన ఉండే వాళ్ళే కదా బాబు వాళ్ళ ఇల్లు.
వాళ్ళు ఆ! అవును.
ఓకే, ఎవరెవరు ఉండేవాళ్ళు?
వాళ్ళు నలుగురు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు తల్లిదండ్రులు.
ఉమ్, ఏం చేసేవాళ్ళు వాళ్ళు?
వాళ్ళు మామూలుగా పని చేసుకుంటారండి.
ఉమ్, ఏం తెలుసు ఎట్లాంటి స్వభావము ఏమన్నా?
హ్మ్. చాలా మంచోళ్ళు. వాళ్ళ పని వాళ్ళు, పిల్లలు అంతే.
ఉమ్,
ఎవ్వరి జోలికి పోరు. వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఉంటారు, వీళ్ళ ఇంట్లో ఇద్దరు ఉంటారు పిల్లలు.
ఉమ్,
వాళ్ళ నలుగురే వాడుకుంటారు బాగానే, ఎవ్వరి జోలికి పోరు. మేము కొత్తగా వచ్చినామండి ఇందులోకి.
ఉమ్.
వచ్చిన కాంచి చూస్తున్నాం, చాలా మంచోళ్ళు.
ఆ బాబు అసలు ఇప్పుడు మీకు మీకు ఎప్పుడు తెలిసింది ఆ బాబు ఇట్లా చనిపోయాడని చెప్పేసి swimming pool లో పడి?
హ్మ్. మాకు నైట్ తెలుసు. మేము లేము నిన్న.
ఉమ్,
ఊరికి వెళ్ళినాము. నైట్ వచ్చేసరికి తెలిసింది.
ఉమ్.
హ్మ్.
ఎవరు చెప్పారు, ఏమని తెలిసింది?
ఇట్లా ఆడుకోవడానికి పోయి swimming pool పడిపోయాడు అని తెలిసిందండి.
ఉమ్.
గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళారని తెలిసింది.
పోస్ట్ మార్టం
హ్మ్. ఇంకా అంతే, మాకేం తెలియదు.
నార్మల్ రెగ్యులర్ ఇక్కడ మీ మీకున్నారా మీ పిల్లలతో ఏమైనా ఆడుకునే వాళ్ళ?
మాకు పిల్లలు లేరండి.
ఓకే, ఆడుకునే
ఆ, ఇంకా వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఆడుకునేవాళ్ళు.
మంచిగా ఆడు
ఇంత లెక్క తిరిగేది. ఏదన్నా పిలిస్తేనే పలుకుతారు వాళ్ళు. చిన్న అంటేనే చెప్పండి ఆంటీ అని పిలిచి పలికేవాళ్ళు.
ఉమ్.
చాలా మంచి పిల్లలు.
ఉమ్. నిన్న పోయి అంటే నా- అక్కడ swimming pool కూడా లాక్ ఉందని చెప్తున్నారు. ఆయన గోడెక్కి ఇంతకు ముందు కూడా ఎప్పుడైనా వెళ్ళినట్టు తెలుసా మీకు swimming pool సైడ్?
తెలియదండి ఇక. తెలియదు. మేము వచ్చిందే కొత్త.
ఏం తెలియదు.
ఆహా, మాకు తెలియదు. మేము వచ్చే
ఆ- ఆ బాబు చనిపోవడం తెలియగానే మీ మీకేమనిపించింది సడన్ గా చనిపోయడం తెలియదు?
ఆ, అసలు చాలా బాధ అనిపించింది. కాలు చేతులు ఆడలేదు అసలు. చాలా మంచి పిల్లగాడు. స్కూల్ నుంచి రాగానే వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు మంచిగా ఆడుకునే వాళ్ళు పిల్లలు.
ఉమ్.
చాలా మంచి పిల్లగాళ్ళు అసలు.
ఉమ్.
మేము బాధపడుతూ తల్లిదండ్రులు పోయిందాక మధ్యాహ్నం వెళ్ళిరండి వాళ్ళు.
ఉమ్. ఇక్కడికి వచ్చారా?
ఉమ్.
పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చారా?
లేదు, తీసుకురాలేదు.
అటు నుంచి అటే వెళ్ళిపోయారు.
ఆ, అటు నుంచి అటే తీసుకెళ్ళారు.
ఉమ్. నిన్న రాత్రి నుంచి ఇక్కడికి మళ్ళీ రాలేదా వాళ్ళు?
ఇటేం తీసుకు ఆహా, ఎవ్వరు రాలేదు, తీసుకురాలేదు.
అరే, ఇంకా అటు నుంచి అటు తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు సొంతూరు ఎక్కడ
ఉమ్, ఇంకా తీసు తెలియదండి నాకు కూడా తెలియదు.
తెలీదా? మనకి చాలా పోర్షన్స్ ఉన్నాయి దాదాపుగా కూడా. అంటే తొమ్మిది పది పోర్షన్ల వరకు ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. పది పదకొండు పోర్షన్లు అయితే ఉన్నాయి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా ఫస్ట్ ఆ కనిపిస్తున్న చివరన అయితే వాళ్ళు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో నిన్న రాత్రి ఎప్పుడైతే వాళ్ళకు బాబు swimming pool లో పడి చనిపోయాడని తెలిసిన మరుక్షణం swimming pool దగ్గరికి వెళ్ళి చూసారు. అక్కడ నుంచి ఆ, ఇంకా డైరెక్ట్ గా మళ్ళీ గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లడం, అక్కడ పోస్ట్ మార్టం నిమిత్తం వాళ్ళ సొంతూరైనటువంటి స్టేషన్ గన్పూర్ కి కూడా తీసుకెళ్లడం జరిగిందని చెప్తున్నారు. సో ఇంటి పక్కన వాళ్ళు, అదే చుట్టుపక్కల వాళ్ళు కూడా బాబు చాలా మంచి అబ్బాయి, చాలా చక్కగా అల్లరి చేస్తూ మంచి ఆడుకునే స్వభావం గల వ్యక్తి. ఆ చిన్న పిల్లగాడు సడన్ గా చనిపోయాడని తెలియగానే కూడా అందరికీ చాలా బాధాకరం, చాలా బాధ అనిపించింది. అసలు ఒక్కసారిగా వాళ్ళకి ఆ ఊపిరి ఆగిపోయినటువంటి పరిస్థితి ఏర్పడిందని కూడా చెప్తున్నారు. సో మనం ఒక మనం swimming pool దగ్గరికి కూడా వెళ్దాం ఒకసారి. అక్కడ ప్రస్తుతం అక్కడ మనకి లాక్ వేసి ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఫోర్ నుంచి కొంత నైట్ వరకు కూడా, ఈవినింగ్ వరకు కూడా ఆడుకొని స్విమ్మింగ్ చేసే వాళ్ళు చేసి వెళ్ళేటువంటి పరిస్థితి అక్కడ ఉంది మనకి. సో మరి ఈ టైంలో అయితే మనకి ఓపెన్ కూడా లేదు swimming pool దగ్గర. అసలు ఏం జరిగింది, ఎవరు చూసారు, ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనము. వెళ్దాం పదండి ఒక్కసారి. ప్రస్తుతం మనము సనత్ నగర్ ప్లే గ్రౌండ్ వద్ద అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే కూడా జిహెచ్ఎంసి swimming pool కూడా ఉంటుంది. సో పిల్లలంతా కూడా చూస్తున్నారు కదా ఆడుకోవడానికి కూడా. ఇక్కడ అంతా కూడా Sanath Nagar cricket ground, play ground, ఇదంతా అందరు ఆడుకోవడానికి కొంచెం రిలాక్స్ అవ్వడానికి అందరు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. కానీ అనుకోకుండా ఆ అది మరి అనుమానాస్పదంగా చనిపోయారని చెప్పి కొందరు అంటున్నారు. So S R Nagar police station పరిధిలో కూడా కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నట్టు కూడా చెప్తూ ఉన్నారు. మరి మనం ఇంటి దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడే వచ్చాము. సో ఆ అంటే ఎవరిని కూడా ఇంటి దగ్గర అయితే అనుమానించేటువంటి పరిస్థితి అయితే లేదు. అనుకోకుండా వెళ్ళాడు, ఆడుకున్నాడు చక్కగా, అండ్ ఒక పది మంది పిల్లలతో ఆడుకున్నాడు. బాల్ swimming pool లో పడ్డ కారణంగా బాల్ తీసుకోవడానికి కూడా వెళ్ళి అనుకోకుండా కాలు స్లిప్ అయి కూడా లోపల పడి చనిపోవడం జరిగింది అంటున్నారు. దాదాపు ఒక మూడు గంటల తర్వాత బాబు చనిపోయిన తర్వాత ఒక మూడు గంటలకు కూడా చూడడం జరిగిందని చెప్తున్నారు. ఒకసారి అయితే ప్రస్తుతం మనకి swimming pool ఒక గేట్లు అయితే ఓపెన్ లేవు. ఆ ఇప్పుడు నాలుగు నాలుగు గంటల సమయం కావస్తుంది. ఈ టైంకి అయితే ఓపెన్ చేయాలని చెప్పారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ పిల్లలు అందరూ కూడా ఈ రోజైతే గేట్స్ ఓపెన్ చేసేటువంటి పరిస్థితి లేదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే నిన్న ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఈ రోజు కూడా కొంత పిల్లలు అందరూ కూడా భయభ్రాంతులకు గురవడము, కొంత ఆ భయాందోళనకి గుర గురి కావడం వల్ల కూడా ఈ రోజు అయితే ఓపెన్ చేసేటువంటి పరిస్థితి లేదని చెప్తున్నారు. పిల్లలంతా కూడా ఇక్కడ ఆడుతున్నారు. ఒకసారి కనుక్కుందాము. చిన్న, నిన్న ఒక బాబు చనిపోయాడు కదా, తెలుసా మీకు? swimming pool లో పడి చనిపోయాడు తెలుసా? తెలీదా? ఎవరి ఫ్రెండ్? ఓపెన్ చేయరా ఇప్పుడు మరి?
ఓపెన్ చేయరు.
ఈరోజు చేరండి.
ఆ.
నిన్న మీరు ఆడుకున్నారా ఇదే సమయానికి?
వచ్చాము, వెళ్ళిపోయామంటే.
ఏ టైంకి వచ్చి ఏ టైంకి వెళ్ళిపోయారు?
అంటే తెలియదు, మర్చిపోయా టైం అందుకని.
Time okay.
Okay.
ఇప్పుడు చనిపోయినప్పుడు మీకు ఎప్పుడు తెలిసింది ఇట్లా లోపల ఒక బాబు పడ్డాడు చని మార్నింగ్ తెలిసిందా?
అంటే ఈరోజు మార్నింగ్ ఆంటీ.
బాడీని ఎప్పుడు తీస్తారు బయటికి?
ఏమో అంటే అది తెలియదు.
అవన్నీ తెలియదా? చనిపోయాని చెప్పారు.
చని చనిపోయారంటే తెలుసా ఆంటీ? మార్నింగ్ ఎన్నింటికి తీస్తారు? ఆ, నిన్న తీస్తారా?
నిన్న ఆ బా ఆ బాబు లోపల పడ్డప్పుడు సడన్ గా అంటే హెల్ప్ చేయడానికి ఎవరు లేరా చుట్టుపక్కల?
ఏమో అప్పుడు నేను చూడలే, ఆల్రెడీ అప్పటికి వెళ్ళిపోయా. ఈరోజు మార్నింగ్ తెలిసింది చచ్చిపోయాడని అతను.
అరే అవునా, చూసావా మరి ఆ బాబుని నువ్వు ఇంతకు ముందు?
ఆ, సరే. తెలుసు, ఫొటోస్ చూసా ఆంటీ అతన్ని.
గుర్తుపట్టావా ఎప్పుడైనా? చూసావా? ఈ ప్లే గ్రౌండ్ లోనే రెగ్యులర్ గా ఆడుతూ ఉండేవాళ్ళంట కదా.
చూసా, కానీ ఇంకొక పార్క్ ఉంటుంది అంటే అక్కడ చూసాను నేను. ఆడుకో ఒకసారి మాతో ఆడాడు అందుకని.
అవునా, నీ ఫ్రెండేనా మరి?
ఆ. నా ఫ్రెండ్ కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒకసారి ఆడాడు మాతో.
Okay okay.
సరే ఆంటీ, వెళ్తున్నా.
అట్లా తెలియగా నీకు ఏమనిపించిందన్నా?
బాగా అనిపించింది అతను.
బాధగా అనిపించింది. అందుకే అట్లాంటివి ఉన్న చోటికి వెళ్ళొద్దు చిన్నపిల్లలు, అర్థమైందా?
ఓకే ఆంటీ, ఓకే.
వెళ్ళకూడదు. ఎవరికి వెళ్ళినా కూడా వెళ్ళొద్దని చెప్పాలి. బాల్ పడిపోతే అక్కడ వెళ్తారా?
ఫస్ట్ నుంచి ఎక్కుతారు ఆంటీ. చెప్ ఎన్నోసార్లు చెప్పినా కానీ ఫస్ట్ నుంచి ఎక్కుతారు. కొంతమంది ఈ మధ్యన ఎక్కడం మానేశారు.
గోడ ఎక్కి చని ఎక్కి దూకాడంట కదా.
ఆ, ఏమో అదంతా తెలియదు కానీ చచ్చిపోయాడంటే అయితే ఈరోజు మార్నింగ్ తెలిసిపోయింది నాకు తెలిసింది అందుకని.
సరేనా, నీ పేరు?
నా పేరు పవన్ ఆంటీ.
ఓకే ఓకే, thank you. అక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ పిల్లలు కూడా దాదాపు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎందుకంటే అది ఓపెన్ చేస్తారా అని చెప్పేసి. కానీ అక్కడ చూడడానికి వెళ్దామన్నా కూడా, ఎందుకంటే నిన్న ఇన్సిడెంట్ జరగడంతో అందరూ కూడా కొంత సంకోచితంగానే ఉన్నారు, ఎందుకంటే గేట్స్ ఓపెన్ చేద్దామా లేదని. ఈ రోజు అయితే మ్యాక్స్ ఓపెన్ చేసేటువంటి పరిస్థితి కూడా లేదని చెప్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటే కనుక రెగ్యులర్గా ఆడేటువంటి ప్లే గ్రౌండ్ ఇది. అందరూ కూడా చక్కగా ఆడుకొని వెళ్తారు. ఈవినింగ్ సమయాన క్రికెట్ కావచ్చు, వివిధ రకాలైనటువంటి స్పోర్ట్స్ అన్ని కూడా ఇక్కడ ఆడుతూ వెళ్ళేటువంటి పరిస్థితి. మరి చిన్న పిల్లాడు ఆ అబ్బాయి అసలు అక్కడ లాక్కున్న పరిస్థితిలో కూడా ఎందుకు వెళ్ళాడు, బాల్ ఎక్కడ అసలు ఎలా పడింది అనేది కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ గేట్స్ అయితే ఓపెన్ చేసేటువంటి పరిస్థితి ప్రస్తుతం మనకి లేదు ఇక్కడ. మరి ఒక్క టూ డేస్ ఆగి కూడా ఓపెన్ చేసేటువంటి పరిస్థితి అని చెప్తున్నారు. సో ఇది ఒక్కసారి మనం అక్కడికి వెళ్ళి తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ప్రస్తుతం అయితే మనం swimming pool దగ్గరికి వెళ్ళే వెళ్ళలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. సో మొత్తంగా ఎవరు కూడా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కావచ్చు, ఎవరు కూడా లేరు. ఎందుకంటే నిన్న జరిగిన ఇన్సిడెంట్ తో కూడా కొంత మళ్ళీ ఏదైనా వాళ్ళ మీదకి ఏదైనా రిమార్క్ వచ్చేటువంటి అవకాశం ఉందా అని కూడా భయపడుతూ గేట్స్ ఈరోజు ఓపెన్ చేయలేరు. సో అందరు కూడా నార్మల్ గా ప్లే గ్రౌండ్ లోనే ఆడుతూ ఉన్నారు, లోపలికి వెళ్ళలేదు ఎవరు కూడా ఇప్పటి వరకు. కానీ మనం లోపలికి అక్కడ గేట్స్ లో నుంచి ఆ ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. కానీ మనకి లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి ఏ మాత్రం కూడా లేదని చెప్పొచ్చు. మనం మొత్తం మనం swimming pool దగ్గరికి అయితే వచ్చినాము. ఈ swimming pool గేట్స్ ఇవి. సో ఇక్కడ నుంచే మనం లోపలికి వెళ్ళాలన్నా రావాలన్నా రావాలన్నా కూడా ఎంటర్ అండ్ అదే విధంగా ఎగ్జిట్ కూడా మనకి ఇక్కడే ఉంది. సో ప్రస్తుతం చూసుకుంటే చూస్తున్నాం గేట్స్ అన్ని కూడా లాక్ అయి ఉన్నాయి, ఎవ్వరు కూడా లేనటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది swimming pool. ఇదే స్విమ్మింగ్ పూల్లో ఆ సోను అనే బాబు, పన్నెండేళ్ల వ్యక్తి, ఆ బాబు చనిపోయి ఉన్నారు అదే స్విమ్మింగ్ పూల్లో.
సో swimming pool కూడా చాలా పెద్దగా ఉందని చెప్పొచ్చు. సో ఇక్కడ గేట్స్ లాక్కున్నప్పటికీ కూడా వెనకాల నుంచి గోడెక్కి మరీ వచ్చాడు బాల్ కోసం అని చెప్తున్నారు. కేవలం ఒక చిన్న బాల్ కోసం ఆ వచ్చి చనిపోవడం, అసలు ప్రాణాలే కోల్పోయాడు ఆ బాబు. మరి ఆ బాబు వచ్చినప్పుడు ఎవరు చూడలేరా, అసలు ఇలా వచ్చాడు, అంత పెద్ద గోడ కూడా ఎలా ఎక్కడని కూడా ఇంకా ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఆ బాబు కాలు స్లిప్ అయి పడ్డప్పుడు కూడా ఎవరు లేరని అంటున్నారు. మరి ఎవరు చూసారు, ఎట్లా చూసారు అనేది కూడా ఇంకా ఆశ్చర్యం. దాదాపు చనిపోయిన మూడు గంటలకు కూడా ఓపెన్ చేసి చూడడం జరిగింది అంటున్నారు. మరి ఇక్కడ ఎవరైనా యాజమాన్యం తప్పుందా, తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇలా జరిగిందా ఏంటని కూడా కొన్ని అనుమాన స్పద అనుమానాస్పదంగా అయితే కనిపిస్తుంది మనకి. కొన్ని అనుమానాలు అయితే ఆ తలెత్తుతున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించిన వివరాలు కూడా ఇంకా బయటికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఆ బాబు చనిపోవడం, మొత్తానికి చనిపోయాడు. ఇప్పుడు మనం ప్రాణాలు కూడా వెన తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. కొంచెం తొందరగా చూసి ఉంటే కొంచెం కాపాడేటువంటి పరిస్థితి ఉండేదేమో, కానీ ఎవరు తొందరగా చూడకపోవడం, దాదాపు చనిపోయిన మూడు గంటలకు కూడా, అంటే లోపల పడ్డ స్విమ్మింగ్ పూల్లో పడ్డ లోపల లోపల పడ్డ మూడు గంటలకు కూడా చూడడము, ఆ తర్వాత బయటికి తీయడం అని అప్పటికే ప్రాణాలు అయితే కోల్పోయి ఉన్నారు ఆ బాబు. మరి ఇక్కడ ఆఫీస్ ఇక్కడ స్టాఫ్ యాజమాన్య యాజమాన్యాది తప్ప మరి ఏంటి, మరి వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఏ సంజాయిషి కూడా ఇవ్వలేదు. దీనికి సంబంధించి కూడా ఎవరు కూడా ఇంకా మాట్లాడడం జరగలేదు. మొత్తానికి అయితే గేట్లు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి, వాళ్ళు ఇప్పటి వరకు కూడా రాలేదు. ఈ ఫోర్కి అయితే ఓపెన్ చేస్తామంటున్నారు, బట్ ఈ రోజు అయితే ఓపెన్ చేసేటువంటి పరిస్థితి లేదని కూడా తెలుస్తా ఉంది మనకి. చెప్పినా
అక్క మేము అక్కడ క్రికెట్ ఆడుకుంటున్నాం. ఆడుకుంటుంటే అతను ఎక్కడి నుంచి అక్కడ పార్క్ ఉంటే అక్కడి నుంచి ఎక్కిండు అనుకుంటా.
ఏ ఆ పెద్ద గోడ ఎక్కడా?
ఆ, అ- అక్కడ ఎక్కి కిందికి దిగి నేర్చుకోవడానికి దిగిందంట. సెవెన్ ఫీట్ లోపలికి వెళ్ళిపోయిందంట. అప్పుడు అక్కడ నుంచి ఆంటీ వచ్చి ఆ, వాలీబాల్ ఆడు ఫుట్బాల్ ఆడుకునే అన్న వాళ్ళది బాల్ పడితే ఇక్కడ ఆ ఆంటీ వచ్చి తీసిన తాళం. అప్పుడు ఒక అన్న దాంట్లో పడిపోయి ఉంటే గా అన్న ఆ, ఒక అన్న వచ్చి తీసి హాస్పిటల్కి వెళ్తే గా అన్న చనిపోయింది ఇక. అంతే.
నీ ఫ్రెండ్ అయినా ఎప్పుడైనా ఆడు చూసావా బాబుని?
ఆహా ఆహా.
ఎప్పుడు చూడలేదా? నార్మల్గా రెగ్యులర్ ఇక్కడే ఉంటారా మీరు ఆడుకోవడానికి?
ఆ, ఇక్- ఆ రోజు వస్తాం.
రోజు వస్తారా? అంటే గేట్స్ క్లోజ్ ఉన్నప్పుడు కూడా వెనకాల పార్క్ నుంచి గోడెక్కి రావడం జరిగింది.
ఆ, ఆ, అదే అక్కడి నుంచి ఎక్కిండు అతను.
అదే కూడా అక్కడ కనిపిస్తుంది. ఎక్కి అంత పెద్ద గోడ అసలు ఎక్కి ఇట్లా
అవ అక్కడ స్తంభ అక్కడ
అక్కడి నుంచి కాదండి, అక్కడి నుంచి
అ- అ-
ఎక్కడ
అక్కడ లోపల
అక్కడ లోపల నుంచి ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత అక్కడ స్తంభం ఉంది.
అట్లా నిన్నే చేశారా ఇంతకుముందు ఎప్పుడన్నా అట్లా ఎక్కి దిగడం అలవాటేనా?
ఆహా.
ఇచ్చారు ఇట్లా ఏందన్నా
చాలా సార్లు చేశారండి ఆల్రెడీ. చా చాలా మంది చేస్తారు ఆల్రెడీ.
ఇంతకుముందు నిన్నే కాదు ఎక్కుతారు దిగుతారా పెద్ద గోడ?
ఎక్కుతారు దిగుతారు పెద్దోళ్ళు తెలుసు. చాలా మంది దిగారు ఇప్పుడు వచ్చి చూసా. ఇంకా నాకు అక్కడ దాకే తెలుసు అండి.
విన్నారు కదా పరిస్థితి, చిన్నపిల్లలు కూడా చెప్తున్నారు. ఆ ఏదైతే మనకు కనిపిస్తున్నటువంటి స్విమ్మింగ్ పూల్ ఎదురుగా గోడ ఉందో, సో అది అక్కడ నుంచి వెనక సైడ్ నుంచి ఇక్కడ లాక్ ఉంటే, ఎందుకంటే మనకి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ఇక్కడే. సో వెనక నుంచి పార్క్ ఉంది, ఆ పార్క్ నుంచి ఆ గోడ అయితే కనిపిస్తూ ఉంటుంది, గోడ వెనకాలే పార్క్. సో బాల్ అందులో పడ్డదని చెప్పేసి అక్కడ వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు. అక్కడ నుంచి గోడకి మరి అసలు అంత పెద్ద చూస్తుంటే మనకి ఆ అసలు పొజిషన్ అనేది లేదు, చాలా పెద్దగా ఉంది గోడ కూడా చుట్టుపక్కల. అంత పైనుంచి ఎక్కి కూడా కేవలం బాల్ కోసం రావడము, అకస్మాత్తుగా లోపల పడి చనిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.